తెలుగుదేశం పార్టీ అడ్డా అయినటువంటి నందిగాం నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డాగా మారుస్తూ తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకుని వైద్యుడిగా సేవలందిస్తూ ఎమ్మెల్యే కూడా ప్రత్యేకమైన అభినందన అందిస్తున్నటువంటి monditoka Jaganmohan ప్రస్తుతం ఉన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ సమీకరణాలు, నందిగాంలో మరలా గెలిచేది ఎవరనేది ఆయన మాట్లాడిన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
చెప్పండి, ఎన్నికల సంకారంలో భాగంగా మీరు పర్యటిస్తున్నారు, ప్రజల నుంచి ఎటువంటి ఆదరణ వస్తుంది? ఈరోజు మీ పార్టీ ఎలా ఉందంటే ఏమంటారు?
గత ఐదు సంవత్సరాలుగా మా పనితీరు, అదేవిధంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు, అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయగలిగిందో అది చేసింది. అలాగే మేము కూడా నందిగామకి ఏం చేయగలము అది చేశాం కాబట్టి ఖచ్చితంగా ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఈ ఐదు సంవత్సరాల్లో మా పనితీరు ఆధారంగానే మాకు ఓటు వేయమని అడుగుతున్నాం. ఈ ఐదు సంవత్సరాలు మమ్మల్ని ప్రజలు చూశారు కాబట్టి నందిగామ, ముఖ్యంగా నందిగామ పట్టణంలో గణనీయంగా మార్పులు కనపడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ఈ స్పందన ఓటుగా మారుతుందని కూడా నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా నందిగామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరేస్తుందని కూడా తెలియజేస్తున్నాను.
కరోనా విపత్కర సమయంలో మీరంటూ చాలా సేవా కార్యక్రమాలు చేశారు. చాలా మంది ప్రాణానికి భయపడి ఇంట్లో ఉన్న పరిస్థితి, కానీ ఎమ్మెల్యే అయినా కూడా మీరు స్కూటీ మీద తిరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. అవతల టీడీపీ అభ్యర్థి మాత్రం ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి. ఏం చెప్తారు సార్, ఎందుకు మీకు నందిగామ ప్రజలంటే అంత అభిమానం?
నేను సహజంగా పల్మనాలజిస్ట్ని కాబట్టి దీని మీద పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి వాస్తవానికి నేనే వైద్యం చేద్దాం అనుకున్నాను. కానీ దానికన్నా కూడా ముందు అవేర్నెస్ ఇంపార్టెంట్ కాబట్టి, వైద్యులు ఉన్నారు కాబట్టి, వైద్యం అందించగలం కాబట్టి ఇమ్మీడియట్గా కోవిడ్ సెంటర్ని స్టార్ట్ చేయడం, ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలి, తెలియాలి, భయపడాల్సిన అవసరం లేదు, వైద్యం ఉంది, ప్రభుత్వం ఉంది, అండగా మేమంతా ఉన్నాం కాబట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏమైనా ఇబ్బంది అయితే ఎక్కడికి వెళ్ళాలనే ఉద్దేశంతో మొత్తం నియోజకవర్గం మొత్తం తిరగడం జరిగింది. వాళ్ళు తిరగలేదనేది వాళ్ళ వాళ్ళకి సంబంధించిన విషయం. మాకు సంబంధించినంత వరకు వైద్యుడిగా నాకు బాధ్యత ఉంది. అలాగే నియోజకవర్గ ప్రతినిధిగా, ప్రజాప్రతినిధిగా కూడా అందరికీ తెలియజేయాల్సిన అంశం అవసరం ఉంది కాబట్టి అందరిలోకి అవేర్నెస్ క్రియేట్ చేసాం. అదేవిధంగా నందిగామకి సంబంధించినటువంటి కోవిడ్ సెంటర్ని దాదాపుగా ఫిఫ్టీ బెడెడ్ ఆక్సిజన్ సెంటర్ని స్టార్ట్ చేయగలిగాం.
మీ పార్టీ అధినేత చాలా మంది అభ్యర్థులు మారుస్తున్నారు, కానీ మిమ్మల్ని మళ్ళీ కంటిన్యూగా చేస్తూ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రకటించారు. ఎలా ఫీల్ అవుతున్నారు? చాలా మంది ఎమ్మెల్యేల పైన కొన్ని కొన్ని ఆరోపణలు కూడా వచ్చాయి, కానీ మీ పైన ఎటువంటి అవినీతి మచ్చ కూడా లేకుండా నందిగామని నవనందిగామ తీర్చిదిద్దుతున్నారు. ఏం చెప్తారు సార్?
పార్టీ గెలవడం ప్రధానం. ఎవరైతే ఎక్కడైతే ఎవరికైతే మంచిది ఉంటుందో ఆలోచించి పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం. ఎన్ని మార్చగలిగాం? ఉదాహరణకి ఆదిమూలం గారు ఉన్నారు, ఆయనకి సీట్ ఇవ్వకుండా చేయలేదు కదా, ఎక్కడ బాగుంటుందో అక్కడ చేశాం. అలాగే సుచరిత గారు ఉన్నారు, ఎక్కడ బాగుంటుందో అక్కడ చేశారు. అలాగే వనిత గారు కూడా ఎక్కడ బాగుంటుందో అలా చేశాం. కంబాల జోగులు గారికి కూడా చేశాం. ప్రధాన ఉద్దేశం పార్టీ గెలవటం.
ఆ పార్టీ గెలవాలి కాబట్టి దానికి అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత పార్టీ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది కాబట్టి ఆయన అనుచరులుగా మేము ఆయన ఏం చెప్తే అది తూచా తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడడం ప్రధానం. మా అందరికన్నా కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయాలనే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారికి కాకుండా ఎవరికి ఉంటుంది? అలాంటప్పుడు పార్టీకి ఏది ముఖ్యమో, మాకు కూడా ఏది ముఖ్యమో, ఏది మంచిదో అదే నిర్ణయం చేశారు. అందులో భాగంగా కొంతమందికి మార్చడం జరిగింది. అలాగే నాలాగా కొంతమందికి మార్చకుండా ఇక్కడే బాగుంటుందనే ఉద్దేశంతో ఉంచడం జరిగింది.
చాలా మంది వైసీపీ ఎమ్మెల్యే ఇంటర్వ్యూ చేసేటప్పుడు పక్కన కార్యకర్తలు చాలా ఎక్కువ మంది, కానీ ఇక్కడ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తుంటే నందిగామ ప్రజలందరూ కూడా మీకు ప్రచారానికి వస్తున్నారు. ఎలా ఫీల్ అవుతుంది?
ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా నాయకులే, కానీ వీళ్ళందరూ కూడా ప్రజల్లో మమేకమైనటువంటి నాయకులు, పార్టీలకు అతీతంగా అందరినీ పలకరించగలిగే నాయకులు. పార్టీలకు అతీతంగా ప్రజలు కూడా వీళ్ళందరి దగ్గరికి వస్తారు కాబట్టే అందరం చక్కగా తిరగలుగుతున్నాం, అన్ని చోట్లకి వెళ్ళగలుగుతున్నాం.
ప్రత్యర్థి తంగిరాల సౌమ్య అంటే అన్ని పార్టీల కలయికతో వస్తున్నారు కదా, ఎలా బలంగా ఉండబోతున్నారా? మహిళ కూడా ఏం చెప్తారు?
ఇక్కడ ప్రధానమైన పోటీ మాకు తెలుగుదేశం. సబ్ అవతల నుంచి పోటీ చేసే వ్యక్తి ఎవరనేది ప్రధానం కాదు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశానికి పోటీ. అందులో భాగంగా ఐదు సంవత్సరాలుగా మేము ఇక్కడ ఉన్నాం. మళ్ళా ఇప్పుడు ప్రజల ముందుకు వస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది కాబట్టే జనసేన కానీ లేకపోతే భారతీయ జనతా పార్టీ కానీ వాళ్ళ ముగ్గురు కలిశారు. వాళ్ళ ముగ్గురు కలవడానికి ప్రధాన కారణం మా బలమే. కాబట్టి ఇప్పుడు ఆ మూడు పార్టీలు మా మా మీదకి వస్తున్నాయి. అంటే మేము మూడు పార్టీలతో తలపడబోతున్నాం. ముగ్గురు కలిశారంటే ఏంటి? మేము బలమైన వాళ్ళం. ఆ బలాన్ని మేము నిరూపించుకుంటాం, ప్రజాబలాన్ని ఖచ్చితంగా నిరూపించుకుంటాం. ఇక్కడ ప్రధానమైన పోటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మిగతా మూడు పార్టీలకి.
అంటే చాలా చోట్ల టైట్ ఫైట్ ఉంటుంది, కానీ ఇక్కడ నందిగామ నియోజకవర్గంలో ఏ ఒక్క ప్రాంతంలో ఏ ప్రజలను అడిగినా కూడా మొండితోక జగన్మోహనే మాకు ఎమ్మెల్యే, మొండితోక అరుణ్ కుమార్ ఇద్దరు అన్నదమ్ములు చాలా అభివృద్ధి చేస్తున్నారంటూ కూడా ప్రజల నుంచి మన్ననలు పొందుతున్నారు. ఏమంటారు?
ప్రజలు మాకు అనుకూలమైన వాళ్ళు మేము గెలుస్తామని చెప్తారు, లేకపోతే న్యూట్రల్ ఉన్న వాళ్ళు కూడా, తటస్థంగా ఉన్న వాళ్ళు కూడా మేము చేసిన పనులను బట్టి మేము గెలుస్తామని చెప్తారు. మేము దాన్ని లైట్గా తీసుకోవట్లే. ఖచ్చితంగా మేము గెలవాలా, మేము చేసిన పనులు చెప్పుకోవాలి, మేము గెలవాలి. గెలుస్తామని ఎవరు చెప్పినా కూడా ఇది గట్టి పోటీగా మేము భావించాం, గట్టి పోటీగానే మేము తీసుకుంటున్నాం. మేము చేయాల్సిందంతా మేము చేస్తాం. పోటీకి పూర్తిగా మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఎన్నికల్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అంతేగాని మేము గెలుస్తాం అది ఆ ఉద్దేశం మాకు లేదు. మాకున్న పాజిటివ్ పాయింట్ ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలుగా ఏం చేసాం, మేము చేసింది చెప్ చెప్పుకుంటూనే వెళ్తాం. మాకు విమర్శల కన్నా కూడా, అవతల పార్టీ వైపు విమర్శించడం కన్నా కూడా మేము చేసింది ఏం చేసాం ఈ ఐదు సంవత్సరాల్లో, అది అభివృద్ధి కానీ సంక్షేమం కానీ, రాష్ట్రపరంగా కావచ్చు, నందిగామ పరంగా కావచ్చు. కాబట్టి ఈ పోటీని మేమేమి ఎవరన్నీ చెప్పినా గెలుస్తారని చెప్పినా మేము దీన్ని తేలిగ్గా తీసుకోవట్లే, గెలవాల్సిందే ఖచ్చితంగా. ఆ రకంగానే పనిచేస్తాం.
పేద ప్రజలకు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు అందించారు ఈ ఐదు సంవత్సరాలు. అటువంటి వాలంటీర్ వ్యవస్థ పైన ఆంక్షలు విధించడం పట్ల ఈరోజు చాలా మంది నిరసన వ్యక్తమవుతున్నాయి అన్ని అనేక ప్రదేశాల్లో. ఏం చెప్తారు?
రాజకీయాలు ఉన్నదే ప్రజాస్వామ్యంలో ప్రజాసేవ చేయడానికి. అలాంటిది మర్చిపోయి ఒక పార్టీ లేకపోతే ఒక ప్రభుత్వం చేసిన మంచి పనుల్ని అడ్డుకోవడానికి అడ్డుకోవడానికి నెగిటివ్గా చేయటం, ఇది నెగిటివ్ పాలిటిక్స్. ఇప్పుడు ఆ మూడు పార్టీలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ చేస్తుందే నెగిటివ్ క్యాంపెయిన్ చేస్తున్నారు వాళ్ళు. మేము ఇది చేస్తాం, ఇంతకన్నా మెరుగ్గా ఇవి చేయగలం, ఇది చేస్తామని చెప్పగలుగుతున్నారా? చెప్పట్లే. చెప్పకుండా ఈ ప్రభుత్వంలో ఏది మంచి ఉందో దాన్ని అడ్డుకోవడానికి, ఉదాహరణకి ఏం చెప్పారు, ఇన్ని సంక్షేమ పథకాలు, సంక్షేమమే అభివృద్ధి లేదని మాట్లాడారు. కానీ ఏం చెప్తున్నారు అప్పుడు? అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసినప్పుడు ఇది శ్రీలంక అయిపోయింది, ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి బాగాలేదని చెప్పి విమర్శించారు ఆ రోజున. ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికల్లా ఏం చెప్తున్నారు, అమ్మకు వందనం ఒకళ్ళు కాదు ఇద్దరికి ముగ్గురికి ఎంతమంది అయితే ఇస్తామంటున్నారు. మరి ఇది శ్రీలంక అయితే మీరు ఎలా ఆర్థిక పరిస్థితిని చక్కబెడతారు? ఇంకో కొత్త మాట చెప్తున్నారు, మేము సంపదను సృష్టిస్తామని. పద్నాలుగు సంవత్సరాలు చేశారు, సంపద ఏం సృష్టించారో ప్రజలకు తెలియజేయండి, సాక్ష్యాలు చూపించండి. ఇదిగో మేము సంపద ఎట్లా సృష్టించాం, మళ్ళా చేస్తామని చెప్పండి. మేము సంపద సృష్టిస్తాం, మేము ఇలా చేస్తాం ఖచ్చితంగా అని చెప్పండి. అది లేదు. అప్పుడేమో శ్రీలంక అయిపోయింది, ఇప్పుడేమో మేము ఇంకా ఇస్తామంటున్నారు. అప్పుడేమో వాలంటీర్లు ఆడాళ్ళు మగవాళ్ళ ఇంట్లో లేనప్పుడు ఆడవాళ్ళకు వచ్చి గొడవ చేస్తున్నారని చెప్పారు. తర్వాత ఏమో మేము పాతికేళ్లకే పెడతామని చెప్పి అన్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ వ్యవస్థ బాగా విజయవంతమైంది, చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే పరిపాలన ప్రజల దగ్గరకు వచ్చింది. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం, ప్రజల కోసం ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి తీసుకొచ్చినటువంటి వ్యవస్థ, రెవల్యూషనరీ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ. ఇది ఇది ఎవరో కాదనలేని సత్యం. ఈ దేశంలోనే ఎక్కడా లేదు. అందరూ ఆచరించదగినటువంటి వ్యవస్థని స్వయంగా దేశ ప్రధానమంత్రే చెప్పాడు. అలాంటి వ్యవస్థకి ఇంకా ధీటుగా మీరు చేస్తానని చెప్పొచ్చు. అది మానేసి ఈవేళ ఎంతమందిని మీరు రోడ్డు మీదకి ఎక్కించారు? రోడ్డు మీదకి ఎక్కించడమే కాక పోగా మళ్ళీ దానికి మళ్ళీ నెగిటివ్ క్యాంపెయిన్ జగన్మోహన్ రెడ్డి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిందని చెప్పడం ఎంత సబబు? ప్రజలు అంతా గమనిస్తూ ఉంటారు. మేము పాజిటివ్ క్యాంపెయిన్ చేస్తున్నాం, వాళ్ళు నెగిటివ్ క్యాంపెయిన్ చేస్తున్నారు. చెప్పమనండి, మేము ఇంతకన్నా మెరుగ్గా చేస్తాం, జగన్మోహన్ రెడ్డి కన్నా మంచిగా పరిపాలన అందిస్తాం, ఈ రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్తాం చెప్పండి. చక్కగా పాజిటివ్గా రండి. పాజిటివ్.
ఎలక్షన్ కూడా వచ్చిన నేపథ్యంలో మీరు ప్రశాంత వాతావరణంలో ప్రచారాలు చేస్తున్నారు, కానీ మీ కార్యకర్తల పైన టీడీపీ నాయకులు ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నారు. ఏం చెప్తారు?
చాలాసార్లు ఇక్కడ మేము చర్చకు కూడా రమ్మని చెప్పాం, దేనికైనా చర్చకి రమ్మని చెప్పాం. ఏదన్నా ఉంటే నాతో మాట్లాడచ్చు, చక్కగా నాతో మాట్లాడవచ్చు. మాట్లాడే ఎవరైతే ఈ మధ్య కాలంలో గొడవలో ఉన్నటువంటి వ్యక్తి సదరు వ్యక్తికి ఇబ్బంది అయినప్పుడు కూడా కేసులు పెట్టకుండా మాతో మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరైతే ఇవాళ హాస్పిటల్లో ఉండి నాకు ఏదన్నా అయితే monditoka సోదరులదే బాధ్యత అని చెప్పినటువంటి వ్యక్తి మాకు ఎన్నిసార్లు ఫోన్ చేశాడు. మేము ఎప్పుడన్నా తనకి వేరేగా స్పందించామా? అతను ప్రతి ఫోన్కి మేము స్పందించాం. ముప్పాళ్ళలో గొడవ జరిగితే కేసు పెడతారన్నప్పుడు కేసుని నానిగారితో మాతో మాట్లాడిచ్చారు. ఆ కేసులు పెట్టించొద్దని మేము ఎలా సహకరించాం, ఏం చేసాం? మా ఉద్దేశం గొడవలు ఉండకూడదు, గొడవలు పొరపాటును కూడా ఉండకూడదు, చక్కగా ఒక సహృద్భావ వాతావరణం ఉండాలా. రాజకీయాలు అనేది ఎలక్షన్ల వరకు, తర్వాత మేము ప్రాపర్గా పనిచేయడానికి మమ్మల్ని విమర్శించండి, మమ్మల్ని తప్పు కాదు, కానీ ఈ విధంగా కాదు. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. నందిగామకి ఎలాంటి పేరు తీసుకొచ్చారంటే చివరికి, మళ్ళా ఖచ్చితంగా చెప్తున్నాను, నందిగామకి ఎలాంటి పేరు తీసుకొచ్చారంటే ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉండి ఉన్నప్పుడు ఇక్కడ బస్ యాక్సిడెంట్ అయితే ఆయన వచ్చినప్పుడు ఎవరు గొడవ చేశారు? ఆయన వెహికల్ మీదకి ఎవరు వెళ్ళి వెహికల్ని దబా దబా బాదారు? ఎవరి మీద కేసులు పెట్టారు? మీరే కదా కేసులు పెట్టారు, మీరే చేశారు కదా ఒక ప్రతిపక్ష నేత వచ్చినప్పుడు. మళ్ళా ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వస్తే ఆయన మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాళ్ళు వేసిందని చెప్పారు. ఎవరు వేశారు? అంతమంది మధ్యలోకి వచ్చి ఎవరేస్తారు? మీరు ఏం చెప్పదలుచుకున్నారంటే నందిగామ ప్రజలు ఇలాంటి గొడవలు చేస్తారు, నందిగామ పరువు తీసే పనులు, నందిగామ పరువు తీసే పనులు చేస్తున్నారు. ఈవేళ కూడా అంతే, ఈవేళ కూడా అంతే. ప్రచారం ముగించుకుని వెళ్ళిపోయాం. అక్కడ ఏదో ఇద్దరు ఉన్నారు, వాళ్ళతోటి ఆర్గ్యుమెంట్ ఎందుకు? వచ్చి చక్కగా నాతో మాట్లాడొచ్చు. వాళ్ళు కూడా మీకు చెప్పింది ఏంటి? మూడు రాజధానులకి అనుకూలమని చెప్పారు ఆయన, మీకు ఇష్టం లేకపోతే ఓటు ఇద్దని చెప్పారు కదా. ఎంతసేపు మీరు డిస్కస్ చేశారు? దాదాపుగా ఎంతసేపు చేశారు? అరగంట పైన డిస్కస్ చేశారు. మీరు కావాలని ఏదైతే జరిగిందో దాన్ని వీడియో తీశారే తప్ప అసలు మీరు వాళ్ళతో ఏం మాట్లాడారు, ఎలా మాట్లాడారు, వాళ్ళ నుంచి ఆ స్పందన ఎందుకు వచ్చింది, మీరేం చేశారు, మిమ్మల్ని కొట్టారా లేకపోతే మీరు కొట్లాడుకున్నారా, అది మీరు ఓపెన్గా మాట్లాడాలా. దాంతోటే కాకుండా మీరు దీన్ని ఏం చేశారు, ఏ దశకు తీసుకొచ్చారు? కులాల దగ్గరికి తీసుకొచ్చారు. అంటే మీరు నందిగామని ఏ రకంగా చూపిద్దాం అనుకుంటున్నారు? నందిగామ చరిత్ర మొత్తం చూస్తే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత నందిగామ పతాక సన్నివేశం పేపర్లలో నెగిటివ్గా పతాక సన్నివేశాలు ఎక్కిన సందర్భాలన్నీ కూడా అది మొత్తం మీకే చెందింది. ఇంతకుముందు మర్డర్ కావచ్చు, ఎన్నికల ముందు మర్డర్ కావచ్చు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఇక్కడికి వచ్చినప్పుడు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఇక్కడికి వచ్చినప్పుడు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఇప్పుడు కావచ్చు. ఎప్పుడైనా మేము చేసామా? ఐదు సంవత్సరాలు ఇక్కడ ప్రతిప పరిపాలనలో ఉన్నాం, ఎవరి మీదన్నా ఒక కేసు పెట్టించామా? ఎవరి మీదన్నా ఒక కేసు ఎవరినన్నా వేరేగా చూసామా మేము?
కులం ప్రాతిపాదికనో, పార్టీ ప్రాతిపాదికనో, మతం ప్రాతిపాదికనో ఎవరన్నా మేము చూసామా? ఎవరన్నా చెప్పమనండి. ఎక్కడికైనా నేను వెళ్ళగలిగే పరిస్థితి నాకు ఉంది. ఇప్పుడు కూడా, ఎప్పుడు కూడా మాకు అలాంటివి లేవు. నందిగామ we love Nandigama. ఇక్కడ నేను చదువుకున్నాను, ఈ ప్రాంతానికి చెందినవాడిని. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలా, రైతువారి ఎక్కువ ఇక్కడ అరవై శాతం మంది ఇక్కడ దీని మీద ఆధారపడి ఉన్నారు. మొన్నటికి మొన్న పంట నష్టం వచ్చినప్పుడు కూడా ఈ పదహా ఈ పదహారు కాన్స్టిట్యున్సీకి, జిల్లాలో ఉన్న పదహారు కాన్స్టిట్యున్సీలకి నూట అరవై కోట్ల రూపాయలు వస్తే నందిగామకి అరవై కోట్ల రూపాయలు వచ్చింది. నేను పంట నష్టం కోసం తిరుగుతున్నప్పుడు అందరూ నవ్వారు, డాక్టర్ గారు ఏంది ఇట్లా తిరుగుతున్నారని. మరి రైతులకి ఎంత మేలు చేయగలిగాం? అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఫస్ట్ ఇరవై కోట్లు వచ్చింది జిల్లాకి మొత్తానికి, ఆరు కోట్లు నందిగామకి వచ్చింది. మేము ఏ వర్గాలని అసలు మేము వదిలేం, ఎవరిని వదలం. నందిగామ మాది, ఇక్కడున్న ప్రజలంతా బాగుండాలి, ఎవరైనా సరే ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా సరే బాగుండాలన్నదే మా ప్రధాన ఉద్దేశం. దయచేసి మళ్ళా విజ్ఞులందరినీ మనస్ఫూర్తిగా చేతులెత్తి కోరుకుంటున్నా, మీకు నచ్చిన వాళ్ళకి ఓటు వేయండి, కానీ గొడవలు చేసి వేరే వేరేగా దీ నందిగామకి వేరే వేరే పేర్లను ఆపాదించొద్దు. మీరు ఆపాదిస్తున్నారు. దానికి ఉదాహరణ చెప్తున్నాను. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాళ్ళు వేశారన్నారు. ఎవరు వేశారు? ఎవరు వేశారు? ఏం చేశారు? దానికి ఏం చెప్తారు మీరు నందిగామ ప్రజలకి? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా వచ్చినప్పుడు కారు మీద పడ్డారు, కొట్టారు, గొడవ చేశారు, కేసులు పెట్టారు పెట్టారు. మీరు ప్రతిపక్షాన్ని, అధికార పక్షాన్ని, మీకు ఎగ్నెస్ట్గా ఉన్న పార్టీ మీద ఏదో చేద్దాం అనుకుంటున్నారు, కానీ మీరు ఆపాదిస్తున్న పేరు నందిగామకి మీరు ఒకసారి ఆలోచించుకోండి. నందిగామకి ఎలాంటి పేరు ఆపాదిస్తున్నారు మీరు? నందిగామ ప్రజలు ఎలాంటి వాళ్ళు, మీరు ఏ పేరు ఆపాదిస్తున్నారు? దయచేసి ఒకసారి విజ్ఞులైన ప్రజలందరికీ మళ్ళా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి చూడండి ఏం జరుగుతుంది, ఏం చెబుతున్నారు, ఏమవుతుంది అనేది. అసలు ఒక ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఓట్ల కోసం అడిగి వచ్చేటప్పుడు ఎవరితోటైనా గొడవ పడతాడా? ఎవరన్నా గొడవలను ప్రోత్సహిస్తాడా? ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు ఎవరితోటి గొడవ పడిన వ్యక్తి, లేకపోతే ఎలాంటి వివాదాల్లోకి అడుగు పెట్టకుండా, లేకపోతే ఏ విధమైనటువంటి చర్యలు చేయకుండా, రాజకీయ కక్ష సాధింపు చర్యలు చేయకుండా ఉన్నటువంటి వ్యక్తులు ఎలక్షన్ ముందు గొడవ పడతారా? ఒకసారి ఆలోచించండి. గొడవ పడతారా? గొడవ పడమని ప్రోత్సహిస్తారా? ప్రోత్సహిస్తారు కదా. ఇప్పుడు మీరు తిరుగుతున్నారు, ఎవరన్నా అడుగుతున్నారా మిమ్మల్ని అదేంటి ఇదేంటని? మీరు రుణమాఫీ చేస్తున్నారు, ఎవరన్నా అడుగుతున్నారా? డ్వాక్రా మాఫీ చేస్తున్నారు, ఎవరన్నా అడుగుతున్నారా మిమ్మల్ని? ఎవరన్నా నిలదీయలేరా వైసీపీ వాళ్ళు? మేము అలాంటి ఇండికేషన్స్ ఇవ్వట్లే, ఖచ్చితంగా గౌరవిస్తాం. ప్రజలకి ఎవరు నచ్చితే, ఎవరు మంచి చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ప్రజలు ఓటు వేస్తారు. ఇదే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ అయిన తర్వాత ఎన్ని గొడవలైనాయి? పరిటాల్లో ఏం గొడవ జరిగింది, గనాత్కూర్లో ఏం గొడవ జరిగింది, లేకపోతే ముగులూరులో ఏం చేశారు, చివరికి గుడ్డ ముక్కల్లో మనిషినే చంపారు కదా. అవన్నీ ఏంటి? మేము ఏదన్నా ఒక చిన్న కేసు పెట్టాము ఎవరి మీదన్నా?
ఎవరి మీదన్నా మీరు పోలీస్ స్టేషన్లో అడగండి, పోలీస్ స్టేషన్లో ఎప్పుడన్నా మేము దేనికోసమన్నా ఫోన్ చేసామనో లేకపోతే మామూలు వదిలేయమని చెప్పాము. రకరకాలుగా మాట్లాడారు, రకరకాలుగా చే రకరకాలుగా మాట్లాడుతున్నారు. వసూలు బ్రదర్స్ అంటున్నారు, కోట్లు తినేసామంటున్నారు, కొండలు తవ్వేసామంటున్నారు, ఇసుక తవ్వేసామంటారు, చేసామంటారు. ఇసుక బిజినెస్ ఎవరు చేసింది? గవర్నమెంట్ చేసింది. సరే, మీరే అంటున్నారు కదా అభివృద్ధి లేదని, మరి తవ్విన ఇసుక మట్టి అంతా ఎక్కడ తీసుకెళ్తారు? ఇక్కడ ఏం కడుతున్నారు? ఏం కడుతున్నారు? మనం ఏది పడితే అది మాట్లాడవచ్చు అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, మాట్లాడండి. అందుకని మేము కూడా రియాక్ట్ కావట్లే, దేనికి రియాక్ట్ కాం. మీ ఉద్దేశం ఏంటంటే మేము బురద చల్లుతాం, మీరు కడుక్కోండి అని. అసలు మేము దాన్ని బురదగా తీసుకోవట్లేదు, మీరు చల్లినా మేము పట్టించుకోవట్లేదు, పట్టించుకోను కూడా నేను, నాకు అవసరం లేదు కూడా. ప్రజలంతా గమనిస్తున్నారు, ఇసుక ఎవరు చేసి గవర్నమెంట్ చేసింది, సింపుల్ కదా. ఏమన్నా కాలనీలకి వాటికి వీటికి మట్టి తీసుకెళ్తారు, లేకపోతే హైవేకి తీసుకెళ్తారు, నేషనల్ హైవేకి తీసుకెళ్తారు. ఏముంది అక్కడ అసలు? ప్రజలకు తెలీదా? ప్రజలకు తెలుసు కదా. కానీ అందరికీ చెప్తున్నా, నందిగామ చాలా మంచి నియోజకవర్గం. రాజకీయ అవసరాల కోసం నందిగామ ప్రజలకి మీరు ఆపాదిస్తుంది ఏంటో తెలుసా? నందిగామలో ప్రతిపక్ష నేత మీద వైసీపీ వాళ్ళు రాళ్ళేశారట. మీరు వైసీపీ వాళ్ళు రాళ్ళేశారని చెప్తున్నారు, కాదు, నందిగామ ప్రజలను అవమానిస్తున్నారు మీరు. నందిగామ ప్రజలను అవమానిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా ప్రతిపక్ష నేతగా మీరు చేసిన గొడవ, మీరు పెట్టిన కేసులు, ఎవరిని అవమానిస్తున్నారు మీరు? నందిగామ ప్రజలను అవమానిస్తున్నారు. నిన్న జరిగిన సంఘటన కూడా నీకు అవసరమైనప్పుడు monditoka సోదరులు అవసరమయ్యారా కేసులు పెట్టించొద్దన్నప్పుడు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి మీ ఊరికి సంబంధించిన నీళ్ళకి సంబంధించిందో లేకపోతే లైన్కి సంబంధించి అవసరమైనప్పుడు సదరు కిషోర్ అనే వ్యక్తికి monditoka జగన్మోహన్ రావు గుర్తొచ్చాడా? ఇప్పుడు సడన్గా ఎవరితోటో డిస్కస్ చేసి రకరకాలుగా మాట్లాడి వాళ్ళతో పోట్లాడి అంత అయిన తర్వాత దీనికి monditoka సోదరులు బాధ్యత వహించాలా? ఇది కూడా చెప్పు మరి. అప్పుడు కేసు జరిగినప్పుడు, కేసు పెట్టినప్పుడు డాక్టర్ గారితో మాట్లాడితే ఇలా చేశారు, కేసు లేకుండా చేశారని చెప్పు, చెప్పాలి కదా. దేనికోసం చేస్తున్నారు మీరు? ఎవరి కోసం చేస్తున్నారు? మీరేంటి, మీరు చేస్తున్న పనులేంటి మీకు తెలుసు కదా. ఒకసారి అద్దం ముందు చూసుకొని చేయండి. నేను నేను మాట్లాడతాను అద్దం ముందు, మీ ముందు వచ్చి మాట్లాడగలను నేనేమన్నా చేశానని. ఇలాంటి సంకేతాలు మీరు ప్రజలకు ఇచ్చినా మీ ఉద్దేశం ఏంటి? డాక్టర్ గారు సింపుల్గా ఎవరి దగ్గరికి ప్రచారానికి వెళ్ళకూడదనే ఉద్దేశంతో చేస్తున్నారు. ఒక సామాజిక వర్గానికి డాక్టర్ గారు వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరం అని చెప్పడంలో చెప్పాలి మీరు ప్రయత్నం చేస్తున్నట్టు అర్థమవుతుంది ప్రజలందరికీ. మేము కానే కాదు, మాతో తిరిగే ఆ సామాజిక వర్గం వాళ్ళనే మీరు ఏం మాట్లాడతారో కూడా తెలుసు. అసలు మీరు ఆ సామాజిక వర్గమేనా, వాళ్ళకే పుట్టారని మాట్లాడే సంస్కృతి మీది. మేము హక్కును చేర్చుకుంటాం. మా నాయకులు వాళ్లే. ఈ నియోజకవర్గంలో మా నాయకులు ఎవరు? ఆ సామాజిక వర్గమే. అరవై ఐదు గ్రామాలకి సమాజ ఆ సామాజిక వర్గమే నాయకత్వం వహిస్తుంది. మాకు అండదండలుగా ఉంటుంది, మా వెన్నంటూ ఉంటుంది. మీరు మాట్లాడేది ఏంటి? ఇప్పుడు కూడా మీరు వాళ్ళతోటి ఉంటారా? ఎందుకుండరు? మంచి చేసే వాళ్ళతో ఉంటారు. ఒక మంచి సామాజిక వర్గాన్ని మీరు ఆపాదిస్తుంది ఏంటి? మేము సగర్వంగా చెప్పగలం అదే సామాజిక వర్గం మా వెనకాల ఉందని. మీరు చెప్పగలరా? మీరు చెప్పగలరా?
కాసింత విజ్ఞతతో ఉండండి. మేము ఏమన్నా చేస్తే మీరు చేయండి, ఏమీ చేయకుండా మీకు భయం, ఓటమి భయం, ఓటమి భయం కాబట్టి ఇవన్నీ ఈ ఈ ఈ మాటలన్నీ. రండి, ఓపెన్ ఓపెన్గా మాట్లాడతారండి. ఎవరిని తీసుకొస్తారు, చక్కగా మాట్లాడుకుందాం కూర్చొని. కాబట్టి నందిగామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, నందిగామ మనది, మన నందిగామ అభివృద్ధికి కట్టుబడి ఉందాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నందిగామ పురోగతి సాధిస్తుంది. నందిగామను ఎక్కడ తీసుకెళ్ళగలమో అక్కడ వరకు తీసుకు వెళ్ళగలం మనం ఖచ్చితంగా.
ఫైనల్ క్వశ్చన్గా నందిగం నియోజకవర్గంలో మీరు అనేక ప్రాంతాల్లో అతి తక్కువ ఖర్చుతో వైద్యం అందిస్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేగా కూడా ప్రతి ఇంట్లో ఒక పెద్ద కుమారులాగా ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా ఈసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రివర్గంలో ఇటువంటి మంచి వ్యక్తి ఉంటే ఒక వర్గం అభివృద్ధి జరుగుతుందని కాదు.
నందిగామ డెవలప్ చేయడమే మా అజెండా. మొదట్లో మమ్మల్ని తిరువూరు వెళ్ళమన్నా సరే మేము నందిగామ వచ్చాం, ఎందుకంటే మా ప్రాంతం ఇది. నేను నందిగామ ప్రాంతానికి చెందినవాడిని, నేను ఇక్కడ చదువుకున్నా. ఖచ్చితంగా ఇక్కడ డెవలప్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది, అభివృద్ధికి ఆస్కారం ఉంది. కేవలం ఇక్కడ చదువు మీద, వ్యవసాయం మీదే ఆధారపడి ఉన్నారు ప్రజలంతా. కాబట్టి ఆ రెండింటి మీద దృష్టి పెట్టాం. రానున్న రోజుల్లో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మొత్తం చూద్దు, మీరు చూస్తారు కదా నందిగామ ఎలా అవుతుందో, ఖచ్చితంగా మేము చేస్తాం. ఎందుకంటే ఆల్రెడీ మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఉన్నాం. మేము చేయాల్సిన పనులు ఇరిగేషన్గా ఉన్న ప్రాజెక్టులన్నింటినీ డెవలప్ చేయడం, లిఫ్ట్ ముఖ్యంగా ఆ లిఫ్ట్లు మొత్తం ఆ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన లిఫ్ట్లన్నింటినీ బాగు చేయడం, అలాగే వేదాద్రి ఎత్తిపోతల పథకం ఒకటి, వెంకటమ్మ కట్ట ఒకటి ఉంది. ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాం. ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తాం. రానున్న రోజుల్లో మేము చేసేది ఏంటంటే ఉపాధి కల్పనకి పెద్దపీట వేస్తాం. కాబట్టి నందిగామ అభివృద్ధికే మేము కట్టుబడి ఉన్నాం. ఆ తర్వాత పై పదవులు వస్తాయా రావనేది పక్కన పెడితే మాకు ఆధారం మా బేస్ నందిగామ, దీని డెవలప్మెంట్కే మేము కట్టుబడి ఉన్నాం. మేము గెలవడం ప్రధానం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడమే ప్రధానం. అది చేసిన రోజున మంత్రి పదవి వస్తుందా రాదనేది కాదు, ప్రజలకి మేలు చేయగలం, ఏ స్థాయిలో అయినా చేయగలం. ఈ రాష్ట్రానికి సంబంధించిన సమస్యలు కూడా మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడే చనువు మాకుంది. ఆ టైం మాకు ఆయన ఇస్తారు. దేని గురించి అయినా మాట్లాడగలం. ఇంటి గురించి కావచ్చు, దేనికి పాలసీస్కు పాలసీ గురించి కావచ్చు, దేని గురించి అయినా మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడగలం. ఆయన మాకు టైం ఇస్తారు, చక్కగా వింటారు, స్పందిస్తారు. ఇంతకన్నా ఇంకా కావాల్సింది ఏముంది? కాబట్టి ఈ ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే కీలకం. అది నందిగామకి మలుపు, ఈ రాష్ట్రానికి కూడా మలుపు. ఈ రాష్ట్రం రానున్న రోజుల్లో భారతదేశంలో అభివృద్ధి చెందిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఏ కాబట్టి ఏగానే ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మళ్ళీ మీ అందరికీ తెలియజేస్తాం. Thank you.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.